రాజ్యం మీదకి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములు కలుగును,
లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము.
ఇవన్నీ వేదనలకు ప్రారంభం. జనము మీదకి జనము చెప్పండి, రాజ్యం మీదకి రాజ్యము లేస్తారు. లేస్తున్నారు లేదా? జనాల మీదకి జనం అంటే ఆ ఊరోళ్ళు ఈ మీదకి ఈ ఊరు అక్కడ వరకు ఎద్దు, కానీ నీ వాళ్ళు నీ మీదకి లేస్తున్నారా లేదా? ఎన్ని కనబడుతున్నాయి మనకి. ఎవడరా నీకు దెబ్బేసిందంటే ఇంకెవడు, మా ఓడే నాకు గట్టిగా దెబ్బేస్తా. జనం మీదకి జనం లేస్తారట, రాజ్యం మీదకి రాజ్యం లేస్తుందట, ప్రభుత్వాల మీదకి ప్రభుత్వాలు తిరగబడతాయట. ఎక్కడ మీరు చూడండి ఈ మధ్యకాలంలో జాతి వైరం ఎక్కువైపోయిందా లేదా? మీరు తూర్పుగోదావరి అంట కదా అంటారు మనం, మీరు తెలంగాణ అంట కదా అంటారు మనం, మీరు ఏపీ ప్రజలు అంట కదా, మనోళ్ళే తెలుగు మాట్లాడుకునేవారు. సరే మేము ఏపీ అని అనుకుంటే మళ్ళీ ఆ ఎదరికెళ్తే మీరు శ్రీకాకుళం అంటగా అంటారు, మీది కాకినాడ అంటే అడుగుతున్నాను. ప్రాంతీయ భేదాలు ఉన్నాయి, జాతి భేదాలు ఉన్నాయి. ప్రభు చెప్తున్నాడు ఒకరికి ఒకరు వ్యతిరేకం అవుతారు, జనాల మీదకి జనాలు లేస్తారు. ఇంకా చెప్తున్నాడు రాజ్యం మీదకి రాజ్యం అంటే గవర్నమెంట్కి గవర్నమెంట్కి పడదు, పక్క రాష్ట్రం ఉన్న గవర్నమెంట్కి ఈ రాష్ట్రం ఉన్న గవర్నమెంట్కి పడదు. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే మధ్యలో నలిగిపోయేది ఎవరు? పబ్లిక్. ఇవన్నీ దేనికి సంకేతం ప్రభు అంటే నేను వస్తున్నానని. ఇవన్నీ మీరు చూడాలి. యేసు ప్రభు వస్తున్నాడంటే చాలామంది ఆధ్యాత్మికంగా ఏం ఆలోచిస్తారంటే ఆకాశం మధ్యలో మెరుపు వస్తుంది, దేవదూత రెక్కలేసుకుని ఇలా వస్తుంది, చాలులే నువ్వు ఊహించుకున్న సెంటిమెంట్ అంతా. ఆకాశం మధ్యలో మెరుపు వస్తుంది, దేవదూత ఇలా వచ్చి కడబోర ఆ చెప్పండి కూ అనగానే అప్పుడు రెడీ అవుతాడట. నీకు అర్థం కాలేదు, దేవుడు చాలా గుర్తులు చెప్పాడు. నువ్వు చూడు ఒకసారి సొసైటీని అలా చూడు, న్యూస్ పేపర్ తిరిగేసి చూడు, యేసుప్రభు చెప్పిన పక్కా న్యూస్ పేపర్లో కనబడితే చూడు, యేసుప్రభు చెప్పింది చూడు, వార్తల్లో నీకు ఖచ్చితంగా కనబడి చూడు, అదిగో ఆయన చెప్పింది జరుగుతుంది, ఇక్కడ యుద్ధం జరుగుతుంది, అక్కడ జనాల మీద జనాలు లెగిస్తున్నారు, ఎక్కడెక్కడ చూడండి ఆయన చెప్పినవన్నీ సొసైటీలో ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు కనబడుతున్నాయి, మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. మనం అనుకుంటాం అంటే మెరుపు ఎప్పుడు కనబడుతుందని చూస్తున్నాం, మెరుపు కనబడటం కాదు, కనబడుతున్నాయి చూడు. దేవదూత వచ్చి ఎప్పుడు నీకు బోర ఊదుతుంది అనుకుంటున్నావు, దేవదూత బోర ఊదక ముందే ఇవన్నీ కనబడుతున్నాయి చూడు, ఇవన్నీ నీకు నాకు చూపిస్తున్నాడు చూడు. ఇదిగో ఆయన చెప్పినట్టు పక్కా జరుగుతున్నాయి. గవర్నమెంట్ గవర్నమెంట్కి పట్టలేదు. వీడి ప్రభుత్వంలోకి వస్తే వాడిని అరెస్ట్ చేస్తాడు, వాడి ప్రభుత్వంలోకి వస్తే వీడిని అరెస్ట్ చేస్తాడు, ఒకరికొకటి అరెస్ట్ చేసుకున్నాడు. మంచి చేసేవాడేడి? ఏ ప్రభుత్వం వచ్చినా ఒకడి మీద ఒకటి పగ తీర్చుకోవడానికి తప్ప మనకిచ్చిన రాయితీలు నెరవేర్చేవాడేడి? నీ స్టేట్లో జరుగుతున్న ఈ పొలిటికల్ వార్ చూస్తున్నప్పుడు నీకు పాలిటిక్స్ అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ పాలిటిక్స్ చూస్తున్నప్పుడు నీ ప్రభువు చెప్పింది జరుగుతుందని మాత్రం ఖచ్చితంగా నీకు అర్థమవ్వాలి. ఎంత పక్కాగా ఆయన చెప్పాడు, ఎంత ఖచ్చితమైన రుజువులు ఆయన ఇచ్చాడు, ఆయన చెప్పినట్టు ఖచ్చితంగా జరుగుతుంది. ప్రభుత్వాలు ప్రభుత్వాలకు పడదు, జాతులకు జాతులు పడదు. తెలుగులో ఉన్న వారికే ప్రాంతీయ భాష భాషను బట్టి తెలుగులకు తెలుగులకే పడదు.
నిన్న కాక మొన్న అక్కడ సభ పెట్టి ఆయన ఏమన్నాడు చెప్పండి? ఆ నార్త్ ఇండియా భాషను వెనకేసుకొస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు అపోజ్ చేస్తారు, అక్కడ ఉన్న వాళ్ళకి వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళు అపోజ్ చేస్తారు. వాళ్ళు తెలుగుని అపోజ్ చేయడం, వీళ్ళ తమిళని అపోజ్ చేయడం, వీళ్ళు ఏమో హిందీని అపోజ్ చేయడం, ఎక్కడికక్కడ అపోజింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. అసలు మన ఇండియన్స్ అయినా ఎక్కడికక్కడే చూడండి. ఇవన్నీ దేనికి సంకేతం అంటే ఒక పొలిటికల్ సభ జరుగుతున్నప్పుడు ఏం జరుగుతుందో ఒక్కసారి నువ్వు అబ్జర్వ్ చేయి, ఒకసారి అబ్జర్వ్ చేయి. లేఖను ముందు పెట్టుకుని, వాక్యం ముందు పెట్టుకుని ఆ సభని ఏ వాక్యంతో కొలవాలో చూడు. ఆ సభలో కూడా నువ్వు చూడొచ్చు ఇది రాకడకు గుర్తు అని. పొలోమని జెండాలు కట్టి, ఫ్లెక్స్లు కట్టి, ఊరేగింపులు చేసి రకరకాలు చేస్తున్నారంటే ఇవన్నీ దేనికి సంకేతం అంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ ప్రభువు చెప్పినట్టే సొసైటీలో జరుగుతుంది. చీకటి సామ్రాజ్యాలు రోజు రోజుకి ఒకరి మీద ఒకరు తిరగబడతారు. కిందికి అంటున్నాడు, ఇవన్నీ జరగాల్సి ఉంది. ఎనిమిది వచనంలోన అక్కడక్కడ కరువులు, భూకంపాలు,
భూకంపములు, ఇవన్నీ వేదనలకు.
ఇవన్నీ వేదనలకు ప్రారంభం. ఇవన్నీ నడుస్తున్న కిందకి అంటున్నాడు చూడండి, కరువులు, భయంకరమైన పరిస్థితులు చూడలేదు మనం. టమాటకాయల రేటు ఉన్న పాట కేజీ ఎంత అయిపోతుంది చెప్పండి. కరువులు ఎక్కువైపోతాయి, రైస్ దొరకని పరిస్థితులు వస్తాయి. మన జనరేషన్ అప్పుడప్పుడు మీ కరోనా ఆ లాక్డౌన్ మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ లాక్డౌన్ టైంలో మీకు ఎలా గుర్తుందంటే ప్రపంచమంతా చనిపోయి మీ కుటుంబం మాత్రమే బతుకుంటే అనిపించిందా లేదా? రోడ్లు ఎలా చూస్తే ఎక్కడికక్కడే రకరకాల రేట్లు పెరిగిపోయాయి. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నడిస్తేనే అతలాకుతలం అయిపోయింది ప్రపంచం యొక్క ఎకాన ఎకానమీ అంతా అని అడుగుతున్నాను. మళ్ళీ అలాగే నడిస్తే ఏమవుద్ది?